Hi friends, welcome to my channel. చూడండి ఎంత బాగా రంగోలీలు చేశానో నేను. ఈ రంగోలీ కలర్స్ చేసుకోవడానికి చాలా సింపుల్గా చూపిస్తాను చూడండి. మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే చేసేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే నేను స్టోర్ బియ్యం అంటే మనం రేషన్లో ఇస్తారు కదా, ఆ బియ్యం అయితే మిక్సీకి వేసుకుంటున్నా. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే బయట అయినా పట్టించుకోవచ్చు. నేనైతే మిక్సీకి వేసుకుంటున్నా. ఈ విధంగా చూసుకుంటున్నా. ఇది మిక్సీకి అయితే వేసుకున్నా, చూస్తున్నా నేను ఇదైతే ఇలా వేసుకున్నప్పుడు సరిపోతుందా లేదా అని. ఇదైతే నాకు తెలిసి పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడైతే తీసేసుకున్నానండి. నేను చేతిలో పట్టుకున్నప్పుడు బరక బరకగా ఉంది, ఎక్కువ మెత్తగా లేకోకుండా మెత్తగైనా చేసుకోవచ్చు, బరకగా చేసుకోవచ్చు. మనము పలుకులు పలుకులు ఉంటేనే బాగుంటుంది. నా నేనైతే ఇలా చేసుకున్నా. అలా మనం పిండిని కొట్టుకున్నాం కదా, ఆ పిండిని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి మనము. మనకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం ఎన్ని ఎంత కలర్ ఎంత కావాలనుకుంటే అంత అయితే మనము చేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం కొంచెం చేసుకుంటున్నా. చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. చాలా తక్కువ ఖర్చు అండి. రేషన్ బియ్యం కదా, మనం బయట కొనాలంటే చాలా రేట్లు ఉంటాయి ఇవి. ఈ విధంగా మనము ఫుడ్ కలర్ అండి, ఇది ఆరెంజ్ కలరు. దీన్ని అయితే దీంట్లో వేసుకుంటున్నా బియ్య పిండిలో. చాలా లైట్గా ఉంది కదా, మనం వేసుకున్నా కూడా కలర్ వేసినట్లే లేదు. దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నామంటే కలర్ కనపడుతుంది చూడండి మీరే. మిక్సీలో వేసుకొని మనము దీన్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, మామూలు వాటర్ ఒక రెండు స్పూన్లు, ఎక్కువ యాడ్ చేయకూడదు. చూడండి నేను చూపిస్తున్న విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కలర్ మొత్తము ఆరెంజ్ కలర్లో వచ్చింది చూడండి. ఈ విధంగా మనం మిక్సీకి కొట్టుకుంటే కలర్ అయితే వస్తుందండి. దీన్ని ఇలా కొట్టుకున్న దాన్ని మిక్సీకి వేసుకుంటే మనం ఇలా కలర్ అయితే వచ్చేసింది కదా, దాన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లో పెట్టుకొని కొంచెం సేపు. ఈ విధంగా మళ్ళీ ఇంకొంచెం అయితే తీసుకున్నానండి. దీంట్లో వచ్చేసి మన ఇంట్లో ఉండే కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ అయితే వేసేసుకుంటున్నా. సేమ్ ప్రాసెస్ అండి, ఇందాక చేసినట్లే చేసేసుకోవాలి. దీంట్లో వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ వేసుకున్నామంటే చూడండి ఎంత బాగా గ్రైండ్ అయిపోయి రెడ్ కలర్లో వచ్చింది. ఇలా మనము ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ముగ్గు కూడా వేసి చూపిస్తాను లాస్ట్లో మీకు, చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దీంట్లో మీకు ఇంకొక వెరైటీ ఐటెంతో ముగ్గు పిండి ఇది కలర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా అయితే పసుపు వేసుకుంటున్నా, బియ్యం పిండి వేసుకొని పసుపు వేసుకొని దీంట్లో కూడా కొన్ని వాటర్ వేసుకొని మిక్సీకి కొట్టేసుకోవడమే ఇందాక నేను చూపించిన విధంగా. ఇదైతే గ్రీన్ కలర్ అండి. మనము ఇది అంగట్లో అడిగితే ఇస్తారండి, ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అనుకుంటా, ఫైవ్ ఓ త్రీనో. ఇది గ్రీన్ కలరు. ఎక్కువ గ్రీన్ వేసుకుంటే ఎక్కువ గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆకుపచ్చ కలర్లో. ఈ విధంగా వేసుకొని వాటర్ ఇలా గ్రీన్ కలర్లో వచ్చింది చూడండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ అయితే భలే ఉంది, నాకైతే గ్రీన్ భలే నచ్చింది.
ఇంకా ఇవన్నీ వేసుకొని ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఇదైతే మనము ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ టైం అయిపోయి ఉంటాయి కదా, ఇదైతే టైం అయిపోయిందండి. అందుకని దీంతో కూడా నేను చేసి చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా ఈజీగా మనము ఇలా వేస్ట్గా పడేసే వాటితో కూడా మనం ముగ్గు పిండిని కానీ ఇంకా కలర్స్ని కానీ రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము ఈ టైం అయిపోయిన ఉప్మా రవ్వను అయితే వేసుకున్నా, దీంట్లో కొంచెం కలర్ కూడా యాడ్ చేసుకున్నా, కొంచెమే ఉన్నిందండి. ఇంకా లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది చూడండి, ప్యారెట్ గ్రీను. ఎక్కువ ఇందాక చూపించిన గ్రీన్ అయితే రాదు, ఎందుకంటే కొంచెమే వేసాను కదా, కలర్ లేదు. లైట్ ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది. చాలా బాగుంది ఇది కూడా కలర్ అయితే చూడండి. ఇలా మిక్సీకి వేసుకున్నామంటే చూడండి ఎంత బాగుందండి. ఇలా మనము వేస్ట్గా పడేసే వాటిని కూడా ఇలా అయితే చేసేసుకోవచ్చు. ఇలా నేను మొత్తం కొట్టుకున్నా కదా మిక్సీకి, మొత్తం బండ మొత్తం గలీజ్ అయిపోయింది మిక్సీ మొత్తం మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అవి ఆరిపోతాయి కదా, అంత లోపల ఇదైతే క్లీన్ చేసుకున్నా. కొంచెం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి మనము. ఇవన్నీ ప్లేట్లలో వేసుకొని, ఎండలో ఏం అవసరం లేదు, కొంచెం సేపు పక్కన పెట్టుకుంటే డ్రై అయిపోతుంది. ఇలా ముగ్గు కూడా వేసి చూపిస్తాను చూడండి. అంటే మీకు తెలియాలి కదా ఎలా వస్తుంది, ముగ్గులో వేసుకుంటే బాగా వస్తుందా రాదా అని చెప్పేసి నేనైతే ముగ్గులో ముగ్గు వేసి కలర్స్ వేసి చూపిస్తున్నాను మీకు. చాలా బాగున్నాయండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. మనమే ఇంట్లో ఈ విధంగా తయారైతే చేసేసుకోవచ్చు. బయట మనము ఒక్కొక్క ప్యాకెట్ కనీసం థర్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. మనం ఓన్లీ దీంట్లో మనం ఫుడ్ కలరు ఇంకా స్టోర్ బియ్యము, లేదంటే మనకు టైం అయిపోయినవి బియ్యం అయినా బాస్మతి బియ్యం అయినా ఉంటాయి కదా, మన ఇంట్లో టైం అయిపోయింటే మనం వాడుకోకుండా చూడకుండా టైం అయిపోయింటాయి, ఇంకా ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ ఉంటాయి, దానితో అయినా చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే నేను ముగ్గు వేసి నీట్గా కలర్స్ అయితే వేసేసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది నాకైతే. ఇదైతే పసుపు అండి. మనము ఫుడ్ కలర్స్ కూడా ఇంకా కలర్స్ కూడా ఉంటాయండి. నాకైతే రెడ్ గ్రీన్ ఆరెంజ్ నాకు దొరికాయి. రెడ్ కాదు, ఆరెంజ్ గ్రీను, ఇంకా వచ్చేసి ఆరెంజ్ గ్రీను, ఏం కలర్ ఉంది బా, ఇంకా ఆ రెండే అనుకుంటా నేను తెచ్చింది, ఇంకేం కలర్స్ లేవు. ఇంకా రెడ్ అంటే మన ఇంట్లో కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమ అయితే వేసేసుకున్నా. ఎల్లో పసుపు వేసేసుకోవాలి. ఇంకా కలర్స్ ఇంకా పింకు అవన్నీ అవైలబుల్లో ఉంటాయి, కానీ నాకైతే దొరకలేదు. నేనైతే ఇంకా గ్రీను ఆరెంజ్ మాత్రమే నాకు దొరికాయి. ఇంకా మనకు కలర్స్ అమ్ముతారు కదా రంగోలీ కలర్స్, ఆ రంగోలీ కలర్స్ అయినా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ఎన్ని కలర్లు కావాలనుకుంటే అన్ని కలర్లు అయితే మనం చేసేసుకోవచ్చు అండి బయట కొనకుండా. రంగోలీ కలర్స్ అంటే మనము ప్రతి ఒక్క కలర్ ఉంటుంది. ఇంకా పింక్, గ్రీన్, ఆరెంజ్, రెడ్, ఇంకా వచ్చేసి పర్పుల్, వైలెట్, అన్ని కలర్స్ ఉంటాయి. అవి కూడా మనం తెచ్చుకొని ఇలా చేసేసుకొని అన్నీ పెట్టేసుకోవచ్చు. పండగలకి మనము ఎక్కువ డబ్బులు ఖర్చు లేకోకుండా ఇలా తక్కువ మనకు నచ్చిన కలర్లు అయితే చేసేసుకోవచ్చు అండి. ఇలా మనం వేస్ట్గా పడేసి ఉప్మా రవ్వ కానీ రైస్తో కానీ చేసేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ముగ్గు వేసుకొని ఇలా ముగ్గులో చూడండి ఎంత బాగున్నాయో ఈ కలర్స్ అయితే, చాలా బాగున్నాయి కదా.
నేనైతే ఇలా ముగ్గు వేస్తే మనము చేతికి పట్టుకోవడానికి మనకి ఎలా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందా రాదా అని చెప్పేసి మీకు కూడా తెలియాలి కదా అని చెప్పేసి చూపించాను. చాలా బాగా వచ్చాయి. చాలా సింపుల్గా మనము ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చండి. మిక్సీకి వేసుకున్నామంటే బియ్యము చాలా సింపుల్గా గ్రైండ్ అయిపోతాయి, బయట పట్టించుకునే అవసరమే ఉండదు. దీనిని జల్లి పట్టుకొని మనం ఇంకా కలర్ కలుపుకోవాలనుకుంటే కలుపుకోవచ్చు, మెత్తగా బాగా స్మూత్గా వస్తుంది. నేనైతే జల్లి పట్టుకోలేదు, ఇట్లనే యూజ్ చేసుకున్నాను. ఇదైతే మనము ఉప్మా రవ్వతో చేసుకున్నాం కదండి, ఇది ఉప్మా రవ్వతో చేసింది వేసి చూపిస్తున్నా మీకు. ఇలా ఒక చిన్న ముగ్గు వేసి చూపిస్తున్నా అండి, ఎక్కువ లెంత్ లేకుండా. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడే ఉన్న గంటని గట్టిగా కొట్టేసి కొట్టేయండి. పక్కనే గంట ఉంటుంది, ఆ గంటను కొట్టేశారంటే ఆల్ అని వస్తుంది, ఆల్ మీద క్లిక్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే ఇలాంటివి ఎన్నెన్నో తయారైతే చేసుకోవచ్చు. బయట డబ్బులు ఎక్కువ పెట్టి కొనకుండా తక్కువ ఖర్చులో మనం చేసుకోవచ్చు. Thank you for watching.